Pendota Mataku స్వాగతం. ఈరోజు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. బాల సాహిత్యం, బాలల కథలు, బాలలు రాసిన కథలు, బాలలకై రాసిన కథలు, ఇవన్నీ కూడా పిల్లలు చదువుతుంటే, పిల్లలు వింటూ ఉంటే వారి విజ్ఞానం పరిధి పెరుగుతూ వారు అనుకున్న లక్ష్యానికి చేరటానికి ఈ సాహిత్యము ఉపయోగపడుతుంది. విద్యార్థులు, తమ తల్లిదండ్రులు, గురువులు కూడా ప్రతిరోజు విద్యార్థులను, తమ పిల్లలను సాహిత్య పఠనము చేయించగలిగితే ఎంతో బాగుంటుంది. అలాగే తల్లిదండ్రులు, తాతలు కానీ ఎవరైనా పాటలు కానీ వినిపించిన, కథలు వినిపించిన, పద్యాలు వినిపించిన వారికి స్ఫూర్తిదాయకంగా ఉండి వారు నేర్చుకోవడానికి మనకు కనబడుతుంది. ఉదాహరణకు సుద్దాల అశోక్ తేజ వాళ్ళ నాన్నగారి ద్వారా పాటలు రాయడం నేర్చుకున్నాడు. అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే మనకు ఎందరో మనకు ఉదాహరణ కనబడుతుంటారు. కాబట్టి విద్యార్థుల ఎవరైనా సరే చదవడం ప్రాముఖ్యం ఇచ్చినట్టయితే వాళ్ళు ప్రముఖులుగా అవుతారని తెలియజేస్తున్నాను. ఈ స్ఫూర్తి కథలను పోరెడ్డి అశోక్ గారు రచించారు. ఇవి స్ఫూర్తిదాయకంగా ఉన్న పిల్లల కథలు. దీనికి తెలంగాణ సారస్వత పరిషత్ ప్రధాన కార్యదర్శి జె చెన్నయ్య గారు ముందు మాట రాశారు. ఈనాడు బాల సాహిత్య రంగంలో ఒక నిశ్శబ్ద విప్లవం కొనసాగుతున్నది. బాల సాహిత్య రచయితలు చాలా కాలంగా అద్భుతమైన రచనలు చేస్తూ బాల సాహిత్యానికి ఒక ప్రత్యేక గుర్తింపును తీసుకొస్తున్నారు. ఆ కృషి అలా కొనసాగుతుండగానే పాఠశాలలో అభిరుచి కలిగిన ఉపాధ్యాయులు పిల్లలను చేరదీసి వారికి భాష పట్ల, రచన పట్ల అభిరుచి కలిగిస్తున్నారు. వారు రాసిన రచనను చదివి తప్పులు సరిచేసి రచయితలుగా, రచయిత్రులుగా ఎదిగేందుకు వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నారు. ఈ కృషి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమంగా జరుగుతుంది అని జుర్రు చెన్నయ్య గారు అన్నారు. ఇలా మరి ఈ కథలకు, స్ఫూర్తి కథలకు ఇంకొక ముఖ్య విషయము, అశోక్ గారు ఏ పాఠశాలలో పనిచేసినా అక్కడ చక్కగా ఒక గ్రంథాలయాన్ని తీర్చిదిద్దడము, పిల్లల చేత గ్రంథాలను చదివించడము, తద్వారా వారిలో ఒక రచయిత రూపుదిద్దుకునేలా చేయడం జరుగుతుంది. పాఠశాల స్థాయిలోనే భాష మీద అభిమానం ఏర్పడి తమ అనుభవాలను, సామాజిక సమస్యలను చిన్న చిన్న రచనల రూపంలో వివరించే ప్రతిభ వికసింపచేయడం చాలా అవసరం. ఈ అవసరాన్ని గుర్తించి అశోక్ గారు బాలల మూర్తిమత్వ ప్రకాశాన్ని చేస్తున్న కృషి ప్రశంసనీయం. పాఠశాల చదువులతో పాటు గ్రంథాలయాన్ని కూడా నిర్వహిస్తూ ఉంది. ప్రతి పాఠశాలలో గ్రంథాలయాలు ఉన్నాయి. ఆ గ్రంథాలు మరి విద్యార్థులకు అందుబాటులో ఉండి చదువుకునేలాగా ఉండి చేసినట్టయితే విద్యార్థులు తప్పకుండా తమ ఇష్టంని చదువులో ఒక ఎరువులాగా, ఈ గ్రంథాలు చదువుకు ఎరువులాగా ఉపయోగపడతాయని చెన్నయ్య గారు అన్నారు. అలాగే బాలల కథల స్ఫూర్తికి అభినందనలు అని విఆర్ శర్మ గారు కూడా చక్కని అభిప్రాయాన్ని అందించారు. ఈ కథల్లో జంతువులు, పక్షులు వంటివి పాత్రగా కనిపిస్తున్నా సంఘటనలన్నీ పిల్లలు రోజూ చూస్తున్నవే, వాళ్ళ మీద ప్రభావం చూపించినవే. అందుకే పిల్లలు ఈ కథల్లో పాత్రల్లో తమను, తమ చుట్టూ ఉన్న వాళ్ళను, సంఘటనలను పోల్చుకోగలరు. అందువల్ల అవి వాళ్ళకు తెలిసినవే అనిపిస్తాయి, వాళ్ళకు సన్నిహితంగా కనిపించి ఆసక్తిగా చదివిస్తాయి. బహుశా ఈ కథలోని గొప్పతనం, కొత్తదనం ఇదేనేమో అని విఆర్ శర్మ గారు అంటారు. తెలియని దాన్ని తెలిపేది విద్య అని పోరెడ్డి అశోక్ గారు కూడా, తెలియని దాన్ని తెలిపేది విద్య, తెలిసిన దాన్ని ధృవపరిచేది విద్య, నిత్య జీవితంలో అవసరమైన అనుభవాలను అందించేది విద్య, మనిషి జీవితానికి అంటే మన జీవితానికి సమగ్రత అందించేది విద్య, మనకు అడుగడుగునా అవసరమైన ఆలోచనలు, ఇష్టాయిష్టాలను, అనుభూతులను చైతన్యవంతంగా మనకు అందించే సాధన విద్య అంటూనే మరి విద్యార్థులకు విద్య యొక్క ఆవశ్యకతను తెలియజేస్తాడు. మిత్రుడు పోరెడ్డి అశోక్ గారు తాను టీచర్గా పనిచేసిన, ప్రస్తుతం హెడ్ మాస్టర్ హోదాలో పనిచేస్తున్న, తనతో కలిసి పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సహకారంతో పిల్లల్లో అన్ని అంతర్గత శక్తులను అందరికీ తెలిసే విధంగా విభిన్నమైన వర్క్షాప్స్ నిర్వహించడము, లైబ్రరీకి వెళ్ళి పుస్తకాలు, సాహిత్యం చదివేలా చిన్నారులను ప్రోత్సహించడము, పిల్లల చేత కథలు రాయించి పత్రికలకు పంపించి తగిన గుర్తింపు వచ్చే విధంగా కార్యక్రమాలు రూపొందించుకుంటూ పనిచేసే అలవాటున్నవారు పోరెడ్డి అశోక్ గారు అని మీకు ఇక్కడ తెలుస్తుంది. ఇది సిఏ ప్రసాద్ గారు రాశారు. అలాగే పిల్లలు నేర్పించిన కథలు అని మన పోరెడ్డి అశోక్ కూడా తన యొక్క భావాలను, చాందా ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్న రోజులవి. స్వతహాగా గణిత ఉపాధ్యాయుని, గణిత పాఠ్య పుస్తకాల రచయితను, పిల్లల గణితము అభ్యసనము ప్రధాన వస్తువుగా పిల్లల లెక్కల టీచరు పుస్తకం రాసే ఎమెస్కో పబ్లిషర్స్ ముద్రించారు. ఇదంతా ఒక ఎత్తు అయితే పిల్లల్లో భాషా సామర్థ్యం పెంపొందించడానికి చేస్తున్న ప్రయత్నం మరొక ఎత్తు. ఇలా తన యొక్క భావాలను తెలియజేస్తాడు.
రెండు జంతువులు లేదా రెండు పక్షులు లేదా ఒక జంతువు ఒక పక్షి పాత్రగా కథలుంటే రాయమంటే వాటిని కూడా విద్యార్థులు వాళ్ళు చదివితే రాయడానికి ఎలా వెనుకపోరు. ఇంతలోనే కూర ఉన్నత పాఠశాల బదిలీ కావడంతో చాందా పాఠశాలలో పొందిన అనుభవంతో ఇక్కడ కూడా పిల్లలకు కథలు రాయడం నేర్పించడం జరిగింది. దీనితో 2021 సంవత్సరంలో కూర ఉన్నత పాఠశాలకు చెందిన గీస శ్రీజ 20 కథలతో శ్రీజ కథలు అనే పుస్తకాన్ని రాసింది. ఒక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థి స్వయంగా కథల పుస్తకం రాయడం సంచలనం సృష్టించింది. పిల్లలందరూ కరోనాతో ఇంటికి పరిమితం అయితే శ్రీజ కథల పుస్తకం రాసి అందరినీ మెప్పించింది. చూడండి, కథలు ఏం చేస్తాయి, సాహిత్యం ఏం చేస్తాయి అనేదానికి ఉదాహరణగా ఈ శ్రీజ మనము తీసుకోవచ్చు. తర్వాత లక్ష్మీపూర్ ఉన్నత పాఠశాల బదిలీ కావడంతో రెండు పాఠశాలలో చదివిన అనుభవంతో మరింత ఉత్సాహంగా పిల్లలచే కథా రచన ప్రక్రియలో కొనసాగించాను. దీనితో హరిఓం, తల్లెల్ల కీర్తి, శ్రీవేద, అవంతిక, హెడ్ ఆఫ్ శ్రావణి, రామ్ చరణ్, బౌరే కోమల్ లాంటి ఎందరో ఆణిముత్యాలు వెలికి వచ్చారు. తెలంగాణ సారస్వత పరిషత్, మాచిరాజు సాహిత్యపీఠము, కెనడా దేశానికి చెందిన గడుగ్గాయి లాంటి సంస్థలు నిర్వహించిన కథల పోటీలో బహుమతులు, ప్రశంసా పత్రాలు అందుకోవడము పిల్లలకు, విద్యార్థులకు మర్చిపోలేని ఘట్టాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ సరే కానీ నేను కథలు రాయడం ఎప్పుడు ఎలా మొదలైందో చెప్పనే లేదు కదా. కూరబడిలో పనిచేసిన చరమాంకంలో 2023లో కథలు రాయడం ప్రారంభించాను. విద్యార్థులు చదువుతుంటే విద్యార్థులతో పాటు గురువు కూడా చదివి వాళ్ళు కథలు చెప్తుంటే ఇతరులు కూడా కథలు చెప్పి కథలు రాయడానికి పూనుకున్నాడు అని మనకి ఇక్కడ తెలుస్తుంది. చాలా చక్కని చూస్తే మనము అనిపించుకునేటట్టుగా ఉన్నది. మొదట చెప్పుకోవాలంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులు క్రీస్తు పోరెడ్డి గంగారాం, శ్రీ క్రీస్తు పోరెడ్డి లింగమ్మ గార్ల దివ్యాశీస్సులే నన్ను ఎల్లవేళలా ఈ రచనా ప్రక్రియలో ముందుండి నడిపిస్తున్నాయి. అలాగే సురేందర్ గారు దివ్యాశిస్సులు మామయ్య, అలాగే గురువు గారు నర్సారెడ్డి గారి ఆశీస్సులు, ఇలా అందరి ఆశీస్సుల వలన నేను రచయితనైనా అయినానని చెప్పుకుంటున్నాడు. ఇందులో 12 కథలు ఉన్నాయి. కాకులు నేర్పిన పాఠాలు. కాకులు కూడా పాఠం నేర్పుతాడు చూడండి ఎంత చక్కగా రాసిండో. ధ్రువ 3వ తరగతి చదువుతున్నాడు. ప్రతి విషయాన్ని తెలుసుకోవాలనే ఆసక్తి ధ్రువకు ఎక్కువ. పరిసరాల్లో జరుగుతున్న సంఘటనల పట్ల కూడా ఎక్కువగా స్పందించేవాడు. ధ్రువ అమ్మ జానకి కూడా అతనికి ప్రతిరోజు ఎన్నెన్నో కొత్త విషయాలు చెప్పేది. చూసారా, తల్లి కానీ తండ్రి కానీ తాత కానీ అమ్మమ్మ కానీ నానమ్మ కానీ ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే పిల్లలు ఇలాగే నేర్చుకుంటూ రోజు చెప్పమని చేస్తుంటారు. ఇదంతా చూసిన ధ్రువ అమ్మను ఎక్కడ ఏం జరుగుతుంది అని అడిగాడు. అప్పుడు జానకి కొడుకుకు కాకుల గురించి వివరించింది.
ఒక కాకి ప్రమాదవశాత్తు కింద పడినందున మిగతా కాకులు దాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నాయి. ఇంకా మరిన్ని కాకులను జమ చేయడానికి కావు కావుమని అరుస్తున్నాయి. చూశావు కదా, కాకుల్లో ఐకమత్యము ఎక్కువ, ఒకరికొకరు సహాయం చేసుకునే గుణం కూడా ఎక్కువే అని వివరించింది. అప్పుడు ధ్రువ అమ్మతో, నెల రోజుల క్రితం రోడ్డుపైన ప్రమాదం జరిగిన ఒక వ్యక్తి గాయాలైతే అందరూ అలా చూస్తూ వెళ్ళిపోయారే తప్ప ఎవరూ ఆగి ఇలా కాకుల మాదిరిగా సహాయం చేయలేదు అన్నాడు. అలా ప్రవర్తించడం తప్పు అని అమ్మ చెప్పింది. ఎప్పుడైనా ఎవరైనా ప్రమాదంలో ఉన్నప్పుడు తగిన సహాయం చేయాలి అన్నది. నీవు కూడా ఇలాంటి సందర్భ ఇతరులకు సహాయం చేయాలని చెప్పింది. చూసారా, కాకులు నేర్పిన పాఠం అంటే ఇదే. ముసలాయన దగ్గర చేరుకున్నాడు. ముఖం మీద కొన్ని నీళ్లు చల్లాడు. తమ దగ్గర ఉన్న కొన్ని నీళ్లను తాగించాడు. అతనిలో కొంత కదలిక వచ్చింది. వెంటనే ఆటోలో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో చూపిన తర్వాత ముసలాయన ఆరోగ్యం కొద్దిగా నయమైంది. ముసలాయన వివరాలు తెలుసుకొని అతన్ని మరో ఆటో ఎక్కించి వారి ఇంటికి పంపించారు. పిల్లలందరూ సంతోషంగా తమ ఆటోలో ఇంటికి చేరుకున్నారు. ధ్రువ ఇంటికి రావడం ఆలస్యమయ్యేటప్పటికీ నడి వాకిట్లో నిలబడి అమ్మ ఆతృతగా ఎదురుచూస్తుంది. ధ్రువ రాగానే ఆప్యాయంగా పలకరించి ఆలస్యానికి కారణం అడిగింది. ధ్రువ ముసలాయనకి చేసిన సహాయం గురించి పూసగుచ్చినట్లు తల్లికి చెప్పడం వివరించాడు. ధ్రువ ఎత్తుకొని జానకి ముద్దాడింది. చూశారా, చిన్న పిల్లలే కదా ఏం చేస్తారు అనుకుంటే ఇలాంటి సహాయాలు చేయవచ్చు అని ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఇలా సమయస్ఫూర్తి, తెలివైన బుజ్జి కుందేలు, పిట్ట పిల్లల తెలివి, స్ఫూర్తి, అడవిలో ఎన్నికల సందడి, కుందేలు తాబేలు, చెట్టు గర్వం, ప్లాస్టిక్ వాడని ఇల్లు, అల్లరి మానిన నరేష్, మార్పు, మంచి సలహా అనే కథలు దేనికదే ప్రత్యేకతగా ఉండి చదివించడానికి ఎంతో ఉపయోగపడేటట్టుగా ఉంది అని మేము చెప్పవచ్చు. కాబట్టి పిట్ట పిల్లల తెలివి కథ ఒకటి చూద్దాం. ఒక అడవిలోని చెట్టు మీద పిట్ట గూడు కట్టుకొని నివసిస్తుంది. దానికి రెండు చిట్టి పొట్టి పిట్ట పిల్లలు ఉండేవి. తల్లి ప్రతిరోజు అడవిలో తిరుగుతూ తన పిల్లలకు కావాల్సిన ఆహారం తీసుకొని వచ్చేది. అట్టి ఆహారాన్ని పిల్లలకు అందించి తినిపించేది. అమ్మ తెచ్చిన ఆహారం తింటూ గూటిలోనే ఉండడం పిల్లలకు నచ్చలేదు. చూశారా, తామే స్వయంగా అడవిలో తిరుగుతూ ఆహారం తినాలని కోరిక కలిగింది. చిన్న పిల్లలైన పిట్టలైనా వాటి తెలివి పెద్దది. కానీ ఒకరోజు పిట్ట పిల్లలు తమకు అడవిలో తిరగాలని ఉందని, ఆహారం స్వయంగా సేకరించాలని ఉందని తల్లితో చెప్పాయి. అప్పుడు పిల్లలను నిమురుతూ అవి అడవిలో వెళ్ళడానికి ఇంకా సమయం ఉందని చెప్పింది. ఇంకా కొంత పెరిగి పెద్దగా అయితే గూటిని వదిలి బయటకు వెళ్ళవచ్చు అన్నది. అప్పుడే బయటకు వెళ్తే గద్దలు, పిల్లలు, కుక్కలు, పాములు చంపి తినేస్తాయని తల్లి బుజ్జగించింది. అందుకు రెండు పిట్టలు సరేనని తలూపాయి.
అలా మరికొన్ని రోజులు గడిచాయి. పిల్లలకి ఎలాగైనా బయట తిరిగి రావాలని బలమైన కోరిక కలిగింది. కానీ తల్లికి చెప్తే వద్దంటున్నది. అందుకే తల్లికి చెప్పకుండానే గూటి నుండి బయటకు వెళ్ళాలని రెండు పిల్లలు నిర్ణయించుకున్నాయి. వెంటనే అవి తుర్రున ఎగురుతూ బయటపడ్డాయి. అలా ఎగురుతూ వెళ్తుండగా ఒకచోట జొన్న కంకులు కనబడ్డాయి. ఏంటి? జొన్న కంకులు కనబడ్డాయి. వెంటనే అవి కంకులపై వాలి తినసాగాయి. అంతలో ఒక గద్ద అటువైపు వెళ్తూ పిట్ట పిల్లలను చూసింది. దానికి ఎలాగైనా వాటిని తినాలని ఆశ కలిగింది. గద్ద మెల్లగా కిందికి వాలుతూ పిల్లల దగ్గరకు వస్తున్నది. గద్ద తమ వైపే రావడాన్ని పిట్ట పిల్లలు చూశాయి. వాటికి తల్లి మాటలు గుర్తుకొచ్చాయి. భయపడ్డాయి. వెంటనే గద్ద బారి నుంచి తప్పించుకునే మార్గం గురించి ఆలోచించాయి. వాటికి ఒక ఉపాయం తోచింది. రెండు పిట్ట పిల్లలు మాట్లాడుకోవడం ప్రారంభించాయి. మన అమ్మ ఇక్కడికే వస్తానని చెప్పింది. అవును, వస్తుంది కా అని పెద్ద పిట్ట అన్నది. మన అమ్మతో పాటు అమ్మ మిత్రుడైన పాము కూడా ఇక్కడికి వస్తున్నదని చిన్న పిట్ట పిల్ల అన్నది. అవును అవును, అమ్మ పాము వస్తున్నాయి. వెంటనే వాటితో కలిసి మనం గూటికి వెళ్ళిపోదామని పెద్ద పిట్ట పిల్ల చెప్పింది. పిట్ట పిల్లల సంభాషణ విన్న గద్దకు వణుకు పుట్టింది. పాము వస్తే తనకి ఎక్కడ చంపేస్తుందోనని గద్ద భయపడింది. బ్రతికుంటే బలసాకైనా తినవచ్చునని బ్రతుకు జీవుడా అంటూ గద్ద ఎగిరిపోయింది. ఇది చూసిన పిట్ట పిల్లలు సంతోషంగా ఇంటి ముఖం పట్టాయి. తల్లి కంటే ముందే గూటిని చేరుకున్నాయి. తల్లి వచ్చిన తర్వాత జరిగిందంతా చెప్పగా తన పిల్లల తెలివితేటలు అది ప్రశంసించింది. అయినా కాస్త ఆగి కొద్ది రోజుల తర్వాత పోతే మీకు ఇంకా మంచిగా ఉంటుందని తల్లి చెప్తుంది. ఇలాంటి కథలు 12 కథలు ఉన్నాయి. మీరు చదివి అందరూ కూడా విద్యార్థులకు ఈ పుస్తకాన్ని తీసుకునేటట్లుగా, వాళ్ళకు అందుబాటులో ఉండేటట్టుగా చేస్తే బాగుంటుంది. స్ఫూర్తి కథలు అని Pendota Matalo ఈరోజు ఈ పుస్తకాన్ని పరిచయం చేయడం జరిగింది.